Hello guys, welcome back to the B D C King triple seven channel. So ఇవాళ మన వీడియోలో వచ్చి మనం వచ్చి ఇప్పుడు గేమింగ్ లైఫే కాకుండా రియల్ లైఫ్లో కూడా మనం కొన్ని మనకు కొన్ని రైడ్స్ ఉంటాయి. సో అవి అవి ఈరోజు చేయడానికి మనం అయితే ఈరోజు చేయబోతున్నాం లేస్ మిక్చర్ అనమాట. సో మీరు తమ్ములైన చూసి వచ్చింటారు. సో లేస్ మిక్చర్ ఎలా చేయాలో చెప్తాను, సో చూసుకోండి. సో మనం ఫస్ట్ టైం ఫుడ్ బ్లాగింగ్ చేస్తున్నాం అనమాట. ఫుడ్ బ్లాగ్ ఇది చేయడము చూడండి. సో దీనికి మనకు ఫస్ట్ కావాల్సింది లేస్ ప్యాకెట్స్ అనమాట. సిక్స్ తెచ్చామని ఫైవ్ ఉన్నాయి మనకి, ఏం చేయలేము. సో సో ఇక్కడ మనకి ఫైవ్ లేస్ ప్యాకెట్స్ ఉన్నాయి. సో ఫస్ట్ ఏం చేయాలంటే వీటిని ఇంచాలన్నమాట. ఓకే, ఇంచేసిన తర్వాత బౌల్ వేసిన తర్వాత చూపిస్తా. సో గాయస్, మనం అన్నిటిని మనం బౌల్ అయితే వేసాం. ఇప్పుడు దాన్ని గ్రైండ్ అయితే చేయబోతున్నాం. ఓకే, గ్రైండ్ చేసింది అయితే చూపిస్తాం. సో గాయస్, మనం అయితే గ్రైండ్ చేస్తున్నాం ఇప్పుడు. సో గ్రైండ్ చేసింది అయితే మీకు బాగా క్లారిటీగా అయితే చూపిస్తాం. కాఫీ. సో గాయస్, మనమైతే మొత్తం గ్రైండ్ అయితే చేసాం అనమాట. సో ఇప్పుడు మనమైతే ఆనియన్ కట్ చేసుకోవాలి. సో గాయస్, మనమైతే ఇప్పుడైతే ఆనియన్ కట్ చేస్తున్నాం. సో సో గాయస్, మనం టమాటో కూడా కట్ చేసుకోవాలి. సో టమాటో అయిపోయిన తర్వాత ఉల్లిపాయలు టమాటో అయిపోయినాయి. ఈ రెండు ఎత్తుకెళ్ళి దాన్ని వేయాలి. సో చూసేయండి. సో మీకు మన వీడియో నచ్చినట్టయితే ఈ వీడియోకి నేను ఫోర్ టెన్ ల్యాక్స్ స్టార్ట్ చేసిన కంప్లీట్ చేసేయండి. సో స్టార్ట్. సో గైస్, మనం నిమ్మకాయ కూడా కట్ చేయాలి. సో ఇప్పుడు మనం నిమ్మకాయ అయితే కట్ చేయబోతున్నాం. సో గైస్, మనం నిమ్మకాయ అయితే పిండాలన్నమాట. ఎక్కువ పిండకూడదు, లైట్ చాలు. సో గైస్, మనకు కొత్తిమీర కూడా కావాలన్నమాట. సో కొత్తిమీర అయితే కట్ చేస్తున్నా. సో గైస్, మనమైతే కొత్తిమీర అయితే వేస్తున్నాం. సో గాయస్, కొద్దిగా ఉప్పు అయితే కూడా వేయాలన్నమాట. సో నేనైతే లైట్లు పెట్టేసుకున్నా, మీ ఇష్టం. ఒక ఒక అర స్పూన్ సరిపోద్ది. నాకు చాలా తక్కువ లేదు కాబట్టి దగ్గర చూపి, నాకు తక్కువ లేదు కాబట్టి మనకి తక్కువ పడింది అనమాట. ఎక్కువ లేసే ఉంటే ఎక్కువ పడి ఉండేది. ఓకేనా? చూడండి, కారం కూడా వేస్తున్నాను. సో కారం వచ్చి మా చెల్లి తింటుంది కాబట్టి మా చెల్లికి కారం ఉండకూడదు. సో కాబట్టి కొద్దిగా అయితే వేస్తున్నా. సో ఇంకా కలిపి తిని టేస్ట్ చేసి చూపిస్తుంది మా చెల్లి. కలుపుతున్నాం. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ ఎవరైనా కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇది మన ఫస్ట్ ఫుడ్ బ్లాగ్ అనమాట చేయడం. ఇంకా మీకు నచ్చినట్టయితే చెప్పండి, ఇలాంటివి కావాలంటే చెప్పండి, చేస్తాం.
సో మన లేస్ మిక్సర్ అయితే అయిపోయింది అనమాట. అమ్మ, మన లేస్ మిక్సర్ అయిపోయింది. ఇప్పుడు మన చెల్లి టేస్ట్ చేసేసి చెప్తుంది. సో గైస్, మన టేస్ట్ మా చెల్లి అయితే టేస్ట్ చేస్తుంది.
Super guys.
So super అంట.
Like and share, subscribe.
So ఇంకా మన లేస్ మిక్సర్ అయితే అయిపోయింది అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఈ వీడియోకి నేను టెన్ లైక్స్ అయితే టార్గెట్ ఇస్తున్నా. Happy happy. So ఈ వీడియో ఎంత అనమాట. మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. మంచి వీడియో అంటే ఫ్రీ ఫైర్ వీడియోతో మీ ముందుకు వస్తా. So bye bye. So like చేయడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? బాయ్.